అనురాగాలు కురిపించే నీ ప్రేమ తలచి అరుదైన రాగాలనే స్వరపరచి ఆనందగానాలే సప్తస్వరాలుగా నే పాడనా. యేసయ్యా నా హృదయ సీమను ఏలుమయా, నీ దివ్య సన్నిధి చాలునయా. అనురాగాలు కురిపించే నీ ప్రేమ తలచి అరుదైన రాగాలనే స్వరపరచి ఆనందగానాలే సప్తస్వరాలుగా నే పాడనా. నీ జ్ఞానాత్మయే వికసింపజేసెను నన్ను సర్వసత్యములో నే నడచుటకు. నీ జ్ఞానాత్మయే వికసింపజేసెను నన్ను సర్వసత్యములో నే నడచుటకు. మరపురాని మనుజాశలను విడచి మనసార కొనియాడ జీవించేదా ఇక నీ కోసమే.
దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి ఈ రీతిగా మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మరి ప్రభు సన్నిధిలో మీ అందరి కొరకు ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా వచ్చిన ప్రార్థన వసతులు అన్ని గురి అన్నిటి గురించి మరి ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి మీ అందరి కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలను ఎడతెగక వీక్షిస్తూ దైవ మేలులు ఆశీస్సులు పొందుతున్న మరి మీ అందరికీ ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు. ఇలాగే కార్యక్రమాలు వీక్షిస్తూ ఉండండి. దేవుడు మిమ్మల్ని ఇంకా బలపరచాలని, మిమ్మల్ని ధైర్యపరచాలని ఎంతగానో నా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ఈ కార్యక్రమాలు మీకు తెలుసు ఎంత భారంగా జరుగుతూ ఉన్నాయి, ఏ నాటికి ఆనాడు సరిపోతా ఉంది మీ అందరికీ బాగా తెలుసు. రేపటి దినం మీకు కార్యక్రమం రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక ఎంతో కొంత మీరు ఇచ్చేవారుగా మీరు ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మందిర నిర్మాణం అయితేనేమి, మరి సువార్త వాహనం అయితేనేమి, మరి అదే రీతిగా సౌండ్ సిస్టమ్ అయితేనేమి, వీటన్నింటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టాము. మరి మీ మీ అందరికీ కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మరి మీరందరూ కూడా ముందుకు వచ్చి సహకరించగలిగితే ఈ పరిచర్య ముందు కొనసాగించబడుతుందని మీ అందరికీ మరి మరి మనం చేస్తూ ఉన్నాం. గడిచిన మరి అనేకమైన రోజుల నుండి ఈ కార్యక్రమాలు వీక్షిస్తూ మరి మీరు ఎంతగానో బలపడుతున్నారు కదా. మరి ఒక్క కార్యక్రమానికైనా మీరు ముందుకు రాగలిగితే మరి మేము ఎంతో సంతోషిస్తాం. దయచేసి మా భారాన్ని పంచుకోండి. ఎందుకంటే ఈ డబ్బులతో కూడినటువంటి పరిచర్య, ఎక్కడికి వెళ్ళాలన్నా డబ్బే కదా, మీ అందరికీ బాగా తెలుసు. ఫంక్షన్ హాల్కి వెళ్ళాలన్నా, సభలకు వెళ్ళాలన్నా, టీవీ ఛానల్లో ప్రసంగం చెప్పాలన్నా దాదాపుగా మరి పది టీవీ ఛానళ్ళలో మరి నా ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. మరి అనేక మంది వీక్షిస్తున్నారు. కానీ ముందుకొచ్చేవారు మాత్రము మరి కొద్ది మందిగానే మరి ఉన్నారు. వందల ఇద్దరు ముగ్గురు మాత్రమే ముందుకొస్తూ ఉన్నారు. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రియమైన దేవుని వారలారా, ఈ పరిచర్య ద్వారా మీరు బహుగా ఆశీర్వదించబడాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను. మీ వంతు మీరు సహకరిస్తూ ఈ కార్యక్రమాలకు దీవెనకరంగా మీరు ఉండాలని మరొకసారి ప్రభుపేట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మరి ఇదిగా ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మన వాక్యంలోకి వెళ్ళక మునుపు ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు అశోక్ గారు రేణిగుంట నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? ప్రియమైన దేవుని వారలారా, మరి ఈ సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి మీరు కూడా వినడానికి సిద్ధంగా ఉన్నారా? మరి ఆత్మ చెప్పు మాటలు చెవిగలవాడు వినుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి అందరూ కూడా పరిశుద్ధ గ్రంథం తెరుద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి మొదటి పేతురు ఐదో అధ్యాయం ఆరో వచనం. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనసుకులై ఉండుడి. చాలండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎందుకే సమయం నిలబడి నేను నీ మాటలు ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈరోజు మన అంశము దీన మనస్సు కలిగి ఉండుడి. ఈరోజు మన అంశం దీన మనస్సు కలిగి ఉండుడి. హల్లెలూయా. దీనత్వం కలిగి ఉండాలంటే నిజంగా చాలా కష్టం అండి ఈ కాలంలో కదా. ఈరోజు లైవ్ చూస్తున్న వారు చాలామంది, బ్రదర్ మాకు ఒక స్థితి కావాలి, మేము హెచ్చించబడాలి, మేము ఉన్నత శిఖరాలు అధిగమించాలా, ఒకప్పుడు నేను పేదరికం ఇప్పుడు ఉండకూడదు, నా పిల్లలు మారాలా, నా భవిష్యత్తు మారాలా, నా బ్రతుకు మారాలా, నా జీవితం మారాలా, నేను చాలా సంతోషంగా ఉండాలనుకుంటున్నాను, ఆనందించాలనుకుంటున్నాను, కానీ నా జీవితంలో అది అనుభవించలేకపోతున్నాను. ఎందుకు బ్రదర్, నాలో ఏంటి తప్పు ఉందని నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు. ఎక్కువ దీని గురించి నాతో మాట్లాడుతూ ఉంటారు చాలామంది. వారి అప్పుల గురించి, వారి సమస్యల గురించి, వారు వ్యాపారాలలో లక్షలు పెట్టి నష్టపోవడము, దేవుడు ఒక స్థితికి తీసుకెళ్తాడు అనుకుంటే మమ్మల్ని పడేస్తానే ఉన్నాడని కొంతమంది చెప్పడము, కొంతమంది మేము ప్రభు సన్నిధిలో ఉండలేక జారిపోతున్నాము, హెచ్చించబడలేకపోతున్నాము, ఆత్మీయంగా హెచ్చించబడలేకపోతున్నామని చెప్పేవారు మరికొంతమంది ఉన్నారు. శరీరంగా హెచ్చించబడలేకపోతున్నామని చెప్పేవారు కొంతమంది ఉన్నారు. ఈ రోజున ఈ లైవ్ చూస్తున్నవారు, ఈ కార్యక్రమం చూస్తున్నవారు, దేవుడు మనందరితో మాట్లాడుతాం. దీనత్వము కలిగి మీరు ఉన్నట్లయితే తగిన కాలంలో తగిన సమయమందు నా దేవుడు మిమ్మల్ని హెచ్చించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని హెచ్చించాలని ఆశపడతా ఉన్నాడు, మిమ్మల్ని ఆశీర్వదించాలని ఆశపడతా ఉన్నాడు. మీ దీన మనసును బట్టి, దీన మనసు అంటే అర్థం ఏంటి చెప్పండి? తగ్గించుకొని ఉండడం. హల్లెలూయా. శ్రమలలో, వ్యాధులలో, బాధలలో, కష్టాలలో ప్రభువుని నిందించకుండా, ప్రభువు మీద గొనగకుండా, నసుగుకోకుండా, ఆ కష్టాలలో, ఆ శ్రమలలో ఆనందిస్తూ దీనత్వం కలిగి దేవుడు నా పక్షాన ఉన్నాడు, నన్ను దేవుడు కాపాడుతాడు, నన్ను దేవుడు ఈ శ్రమల నుంచి తప్పిస్తాడు, నా దేవుని రెక్కల కింద నేను ఉన్నాను, నా దేవుని సహాయము నాకు ఖచ్చితంగా కలుగుతుంది అని ఎవరైతే అనుకుంటూ దీన మనసు కలిగి తగ్గించుకొని ఉంటారో తగిన సమయంలో వారి ప్రార్థన దేవుడు విని ఖచ్చితంగా మరి వారి జీవితంలో దేవుడు మేలు చేయడానికి వెనకడుగు వేయడు. ప్రియమైన దేవుని వారలారా, ఉన్నారు ఈరోజు ఎవరైనా దీన మనసు కలిగి ఉన్నారా? దేవుడు ఖచ్చితంగా మిమ్మల్ని తగిన సమయం హెచ్చిస్తాడు. కొంతమంది చూడండి, ఏమీ లేని స్థితిలో ఒకవేళ ఒక ఉద్యోగం వచ్చిందనుకోండి, ఇంక మనం వాళ్ళని పట్టలేం కొంతమందిని కదా. అంతవరకు ఒక లెక్క, తర్వాత ఒక లెక్క అయిపోతుంది జీవితం. ఏమీ లేని వాళ్ళు సడన్గా బంగారు కొన్నారనుకోండి, అంతవరకు బోసిపోయిన మెడ, బోసిపోయిన చేతులు, బోసిపోయిన కాళ్ళు, ముక్కు, నోరు అన్నీ కూడా సడన్గా బంగారుతో నింపబడినప్పుడు వాళ్ళ రూపురేఖలు మారిపోతాయి, గర్వం, అహంకారం మాటలు వస్తాయి కదా. డబ్బు లేనప్పుడు ఒక రకంగా, డబ్బు ఉన్నప్పుడు ఒక రకంగా ప్రవర్తిస్తాడు కదా. ఒక స్థితికి పోయాక బంధుత్వాలను లెక్క కూడా చేయరు కొంతమంది, రక్త సంబంధికులు లెక్క చేయరు, తల్లిదండ్రులు లెక్క చేయరు, భార్యను, భర్తను, పిల్లలను ఏ దాన్ని లెక్క చేయరని కొంతమంది అయితే కదా. ఏమీ లేనప్పుడు ఒక రకంగా, అన్నీ ఉన్నప్పుడు ఒక రకంగా, ఇది ఈ లోకం. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ప్రతి సమయంలో దీన మనసు కలిగి ఉండు, ఒబీడియంట్గా ఉండు, తగ్గించుకొని ఉండు, నమ్మకత్వం కలిగి ఉండు, యథార్థంగా ఉండు, మంచితనము కలిగి ఉండు, నేను నిన్ను హెచ్చిస్తూ ఉంటాను తగిన సమయంలో. చూడండి, ఒక మాట చెప్తాను. ఒక్కసారి దేవుడు హెచ్చించాలని అనుకుంటే, చరిత్రలో నిన్ను కూలదోసేవాడు ఎవడో ఉండడు. ఒకసారి దేవుడు నిన్ను లేపాలని అనుకుంటే ఆయన లేపేటప్పుడు ఎవరు కూడా నిన్ను కింద నుంచి లాగలేరు. అది అసాధ్యం మనుషులకి, గుర్తుపెట్టుకో. హల్లెలూయా. ఒకసారి దేవుడు నీ బతుకును మార్చాలనుకుంటే నీ బ్రతుకును మళ్ళీ తిరిగి ఎవరైనా తీసుకొని రాలేరు. ఇది కూడా గుర్తుపెట్టుకో. మనుషులు, అపవాది ఎన్ని కుట్రలు కుతంత్రాలు పడినా నువ్వు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద నువ్వు ఉన్నట్లయితే, దీన మనసు కలిగి దేవునితో అనుబంధము కలిగి నువ్వు ఉండగలిగినట్లయితే ఖచ్చితంగా నా దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. హల్లెలూయా. ఈరోజు నీకున్న స్థితిని బట్టి కృంగిపోవద్దు. ఈరోజు నీకున్న స్థితిని బట్టి బాధపడద్దు. ఈరోజు నీకున్న స్థితిని బట్టి శోకములోనికి వెళ్ళొద్దు. ఈరోజు నీకున్న స్థితిని బట్టి ఆత్మహత్యలని, లేదంటే పారిపోవడాలని, చావడాలని ఇట్లాంటివి చేసుకోవద్దు. దీన మనసు కలిగి ఉన్న ప్రార్థన జీవితం. ప్రభువా, ఈ పరిస్థితుల్లో ఉన్నాను ప్రభువా, నాకు సహాయం ఎక్కడి నుంచి వస్తుంది నాయన, అందరూ నన్ను విడిచిపెట్టినారు ప్రభువా, నీవే నాకు సహాయం చేయి ప్రభువా అని నోరు తెరిచి నువ్వు అడగగలిగితే నా దేవుడు నీ చేతులను నింపుతాడు, సమృద్ధితో నింపుతాడు, ఆనందముతో నింపుతాడు. అయితే నువ్వు శ్రమల్లో ఆనందించాలి. గుర్తుపెట్టుకో ఈ మాట. శ్రమలో నువ్వేం చేయాలా? ఆనందించాలి. గొనకూడదు, నసగకూడదు, నాకే ఈ శ్రమలు అనుకోకూడదు. శ్రమల్లో ఆనందించండి. ఇప్పుడు ఉదాహరణకి మిమ్మల్ని ఎవరైనా పట్టుకుని కొడుతున్నారనుకోండి, అబ్బా అయ్యా అన్నారనుకో, మీరు కొడతానే ఉంటారు వాళ్ళు. రిటర్న్లో మనము ఆ కొడితే కొట్టండి, నాకేం కాదు, నేనేం తప్పు చేయలేదు, కొడతారేమో కొట్టండి మీరు, నేను భరిస్తాను, మీరు చేతులు కట్టుకొని కొడతారా? వారు కొట్టలేరు, చేతులు రావండి. మీకు జయము కలగాలంటే శ్రమలను మీరు ఎదిరించాల. ఓటమిని ఎప్పుడు అంగీకరించొద్దు. నేను గుర్తుపెట్టుకుని ఈ మాట, ఓటమిని ఎప్పుడు అంగీకరించొద్దు. ఈ లోకం అనే పరుగు పందెములో నువ్వు సాధించేంత వరకు పందెంలో పోరాడుతూనే ఉండు. తగిన సమయంలో ఆ పందెము గెలిచే గొప్ప ధన్యత నా దేవునికి ఇస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ లోకమనే పరుగు పందెములో పోరాడుతున్నావా చెల్లి? పోరాడుతున్నావా తమ్ముడు? ఈ లోకంలో సాధించాలని రాత్రి పగుళ్ళు ప్రయాసపడుతున్నావా? విజయము నీదే. దీన మనసు కలిగి ఉంటే నీ చదువును బట్టి విర్రవీగొద్దు, కులాన్ని బట్టి విర్రవీగొద్దు, మతాన్ని బట్టి విర్రవీగొద్దు, డబ్బును బట్టి, పేరును బట్టి, పలుకుబడిని బట్టి, దేనిని బట్టి హెచ్చించుకోవద్దు. దీన మనసు కలిగి ఉండు. నువ్వు హెచ్చించబడితే వాక్యం ఏం చెప్తుంది? తగ్గించబడతావు. తగ్గించుకున్న వాడు ఏమవుతాడు? హెచ్చించబడతాడని వాక్యాలు శ్రేష్టంగా సెలవిస్తూ ఉన్నాయి. ప్రియమైన దేవుని వారలారా, ఈరోజు ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్న ప్రతి సహోదరి సహోదరులారా, మీ జీవితాలలో మరి మీరు కానీ దీనత్వం కలిగి మీరు ఉన్నట్లయితే, శ్రమల్లో ఆనందించేవారుగా మీరు ఉన్నట్లయితే, కొలిమి గుండా మీరు వెళ్ళగలిగితే లాస్ట్లో అద్భుతమైన ఆశ్చర్యకరమైనటువంటి మేలులను మీరు రుచి చూడగలుగుతారండి. ఇది వాస్తవం. నిజంగా ఒకప్పుడు నా జీవితంలో కూడా నేను పడిపోయాను అనుకున్నా, చెడిపోయాను అనుకున్నా, నా జీవితం ఇంతే అనుకున్నా, చావాలనుకున్నాను, ఈ లోకాన్ని విడిచిపెట్టాలనుకున్నాను, అందరినీ వదిలిపెట్టాలనుకున్నాను. కానీ దేవుడు నా బ్రతుకును మార్చినాడు. శ్రమలు పడ్డాను, నిందలు పడ్డాను, అవమానాలు పడ్డాను, వేదనలు పడ్డాను. ఇప్పటికీ చాలామంది గేలి చేస్తూ ఉంటారు, అవమానపరుస్తూనే ఉంటారు. ఇప్పటికి కూడా చాలామంది ఎట్లా పడితే అట్లా మాట్లాడుతూ ఉంటారు. కానీ నా గురి ఈ లోకం అనే పరుగు పందెములో నా యేసయ్యకు ఘనత రావాలి, నేను పోరాడాలంతే యేసు నామములో. ఆగిపోకుండా సాగిపోవాలి నా యాత్ర దేవుని కోసం. నశించిపోతున్న సువార్తను ప్రకటించాలా, ఆ కల్లూరు గ్రామంలో మందిరము కట్టాలా, అనేక మందికి ఆ మందిరమును ప్రార్థన చేసుకోవడానికి వీలుగా ఆ మందిరాన్ని కల్పించాలా. ఈ డిసెంబర్ కల్లా దాన్ని ప్రతిష్ఠ చేయాలని దృఢమైన సంకల్పముతో పోరాడుతున్నాను పందెములో. నాతో పాటు మీరు కూడా సహాయం చేస్తారా? ఈ పరుగు పందెంలో మీరు కూడా ముందుకు వస్తారా? చేయి చేయి కలుపుతారా? క్రీస్తు పని చేస్తారా? రండి, ద్వారాలు తెరిచి ఉన్నాయి అందరి కోసం. ఒకవేళ మీరు ఏదైనా చేయాలనుకుంటే, మందిర నిర్మాణం సహకారం మీరు చేయాలనుకుంటే, స్లాబ్కైనా, ప్లాస్టింగ్కైనా, లేదంటే ఫ్లోరింగ్కైనా, కరెంటుకైనా, మీరు ఏ పని చేయాలనుకున్నా ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయండి. మీరు ఏదైనా కానుకలు సహకారం చేయాలని ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ప్రభువు మీకు సహాయం చేస్తాడు. మనం పట్టుదలతో పని చేద్దాం, దీన మనసు కలిగి ఉందాం, తగ్గించుకొని ఉందాం, మన నోరుని మనం కాచుకుందాం. మన సైలెన్సే రేపు వైలెన్స్గా మారుతుంది. హల్లెలూయా. ఒరని ఈ పిల్లోడు ఏదో సైలెన్స్ అనుకున్నామే, ఈ కళ్యాణ్ బాబు ఏదో అనుకున్నామే, ఈరోజు ఇంత మందిరం కట్టాడు, ఇన్ని లక్షల మందికి సువార్త చెప్తున్నాడు, దగ్గర దగ్గర పది టీవీ ఛానల్ వాక్యాలు చెప్తున్నాడు, చిన్నపిల్లలు అనుకున్నామే, ఈరోజు ఈ పిల్లోడు చాలా గొప్ప దైవజనుడు అయిపోయినాడు. హల్లెలూయా అని మన సైలెన్స్ ఒకనొక రోజున మాట్లాడితే ప్రియమైన దేవుని వార్లరా, ఈరోజు చాలామంది నా గురించి ఇట్లా అనుకుంటా ఉన్నారు తెలుసా మీకు. కళ్యాణ్ బాబా ఎవరి కళ్యాణ్ బాబా అనేటువంటి వారు ఈరోజు కళ్యాణ్ బాబు గారు మా ఊరికి వచ్చి ఒక సభ పెడతారు, ఒక సభ పెడతాను వస్తారా? మా సంఘానికి ఆహ్వానిస్తే వచ్చి వాక్యం చెప్తారా? ఈరోజు ఈ సైలెన్స్, ఒకప్పుడు నా జీవితంలో ఉన్న సైలెన్స్ ఈరోజు దేవుడు నిజంగా అద్భుతంగా మార్చినాడండి. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజున మనం ఎంత తగ్గించుకుంటే అంతగా దేవుడు హెచ్చిస్తాడు. నీకు ఏ విషయంలో కావాలన్నా దేవుడు మీకు సమృద్ధిని ఇస్తాడండి. ఈరోజు నా జీవితం నిజంగా ఏమి ఉన్నా ఏం లేకపోయినా నేను ప్రభు కోసం పాటుపడుతూ వస్తూ ఉన్నాను. ప్రభు కోసం రాత్రి పగలు ప్రయాసపడుతున్నాను. ఈరోజు నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి ఎండలో వచ్చి మీకు ప్రసంగం అందిస్తూ ఉన్నాను. ఎందుకు ఇంత ప్రయాస, ఇంత వేదన? నా కారు కూడా ఉందండి, పాత కారు, రెండు వేల పదమూడులో కొన్న కారు, ఒక పది సంవత్సరాల కిందట కొన్న కారు అండి. ఆ కారులో వెయ్యి రూపాయలు డీజిల్ పోస్తే ఐదు వందల రూపాయలు వేస్ట్ అవుతుందని మూడు వందల రూపాయలు బండిలో పట్టించుకొని ఏడు వందల రూపాయలు మిగిలిస్తా ఉన్నానండి నేను. కనీసం మాకు ఇంట్లో కూరగాయల కన్నా వస్తుంది కదా, పరిచర్యకి ఎట్లా వేలు వేలు లక్ష లక్షలు పెడతా ఉన్నాం కదా, ఏదో ఒక దానికి వస్తుంది కదా, ఇది పాప కూడా ఉంది కదా మనకని నేను ఎండలో ప్రయాసపడుతున్నాను. దారిలో వచ్చేటప్పుడు ఎవరైనా కనపడి దేవుడు ప్రేరేపణ ఇస్తే సైడ్ బండి ఆపి వారికి సువార్త చెప్పి వస్తూ ఉంటా. తెలుసా మీకు ఎందుకు ఇంత ప్రయాస, ఎందుకు ఇంత వేదన? కష్టపడి పని చేయడం, మందిరంలో ఒళ్ళోంచి పని చేయడం తగ్గించుకుందాం. ఒకానొకసారి దేవుడు హెచ్చిస్తాడు. చాలామంది అంటూ ఉంటారు, ఈ లోకంలో నేను చాలా బ్రదర్ తగ్గించుకొని తగ్గించుకొని నష్టపోయాను బ్రదర్ అంటారు. నష్టపోయేది ఏముండదండి దేవుని దగ్గర. ఎంత తగ్గించుకుంటా ఉంటే అన్ని ప్లస్సులు పడతానే ఉంటాయి యేసు నామములో. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా దేవుని కృప నీకు సఫిషియెంట్గా ఉంది, నా దేవుని సహాయం నీకు సఫిషియెంట్గా ఉంది. కాబట్టి నువ్వు ఆయన రెక్కల కింద ఉండు, బలిష్ట రెక్కల కింద ఉండు, శ్రమల్లో ఆనందిస్తూ ప్రభుతో ఉండు, తగ్గించుకొని ఉండు, హెచ్చిస్తాడు. నీ స్థితిగతులను నా దేవుడు మారుస్తాడు. నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు, నీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. ఈరోజు నీకున్న స్థితి ఇది నీది కాదు. ఒకానొక సమయంలో ఒక స్థితిని దేవుడు రెట్టింపు చేయబోతున్నాడు, రెట్టింపు ఘనత నీకు ఇవ్వబోతా ఉన్నాడు. అటు గొప్ప ధన్యత మీకు కావాలంటే దీన మనసు కలిగి ఉండండి, ప్రభు రెక్కల కింద ఉండండి, ఆయన ఆశ్రయించండి. ఆయన ఆశ్రయించుకుని ఈ లోకంలో మీరు ఏది చేయొద్దు. ప్రభు సన్నిధిలో ప్రార్థనా పూర్వకంగా ఉండండి, వాక్యానుసారంగా జీవించండి, దేవుని పోలి నడవచ్చుకోండి, వాక్యమును జవదాటకుండా సేవకులను ప్రేమిస్తూ, సంఘమును ప్రేమిస్తూ, సహవాసాన్ని ప్రేమిస్తూ, పరిశుద్ధులతో మరి మహనీయులతో మీరు సాంగత్యం పెట్టుకోండి. దేవుని సన్నిధిలో సమయం గడుపుతూ దేవరాత్రుల సన్నిధిలో ధ్యానం చేస్తూ ప్రభువును మహింపరచండి. మీ స్థితిగతులను దేవుడు ఖచ్చితంగా మారుస్తాడు. ఎక్కడైతే కోల్పోయావో అక్కడే నీకు రెట్టింపు మేలుతో తృప్తిపరచబోతున్నాడు. ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న వారు దేవుడు సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు నిన్ను హెచ్చించును గాక. I believe అనండి, I receive అనండి, నేను నమ్ముచున్నాను ప్రభా, నన్ను నువ్వు హెచ్చిస్తావు అనండి. అనండి అందరికి, నేను నన్ను హెచ్చించున్నావు, నన్ను హెచ్చిస్తున్నావు ప్రభా, నీకు స్తోత్రం. నన్ను హెచ్చిస్తున్నావు ప్రభా, నీకు స్తోత్రం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకాలు వంగండి. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభువా, నీకు వేలాది వందనములు స్తోత్రములు. విన్న వాక్యమును నీరు కట్టి ఫలింప చేయని, ఆశీర్వాదకరంగా చేయమని వేడుకుంటూ, ఎందరైతే నీ వాక్యాన్ని విన్నారో వారిని ఫలభరితంగా చేయమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. కార్యక్రమాల ద్వారా మీరు బలపడుతూ ఉన్నారా? నిజంగా ది దేవుని పరిచర్య ద్వారా మీరు ఆశీర్వదించబడుతున్నారని నేను ఆశపడుతూ ఉన్నాను. కళ్యాణ్ బాబు ద్వారా దేవుడు మిమ్మల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు, ఆశీర్వదిస్తున్నాడు నన్ను అని మీరు నమ్ముచూ ఉన్నట్లయితే దయచేసి ఈ పైన కనపడుతున్న మా నెంబర్కి మీరు వెంటనే ఫోన్ చేసినట్లయితే నేను మీతో ప్రత్యేకంగా మాట్లాడతాను. మీ పేరు, మీ ఊరు, మీ జిల్లాను మాకు నిదానంగా తెలియపరచండి.
నేను మీ గురించి ప్రార్థన చేస్తాను, రాసుకుంటాను. ప్రతిదినం రాత్రి ఉపవాసం ఉండి ప్రభు సన్నిధిలో మరి నేను మీ గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, దాదాపుగా ముప్పై మూడు వేల పైచిలుకు ప్రార్థన వసతులు మనకు వచ్చాయి. అందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటున్నాను. నశించిపోతున్న వారికి సువార్తను ప్రకటించే గొప్ప ధన్యత ప్రభు నాకు ఇచ్చినాడు. కాబట్టి మీరు కూడా ముందుకు రండి, సహకరించండి. రేపటి దినం కార్యక్రమం రావాలంటే మరీ మరీ మీకు తెలియపరుస్తున్నాను, ఈ పైన ఉన్న ఫోన్పే నెంబర్ ఆన్ చేయండి. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అలాగే మేము పంపించాం కదా, మా వంతు మాది అయిపోయిందని మీరు అనుకోవద్దు. దయచేసి సహకరిస్తూ ఉండండి. కలిగినప్పుడల్లా ప్రభుకి ముందుకు వస్తూ ఉండండి. ఎవరో చేస్తారులే అనుకోవద్దు. చాలామంది చూస్తూ ఉంటారు కదా, ఎవరో ఒకరు ముందుకు వస్తారని ఎప్పుడు అనుకోవద్దు. దయచేసి ప్రియమైన దేవుని వారులారా, రేపటి దినం కార్యక్రమం ఆగిపోకుండా ఉండాలంటే నీ చేతిలోనే దేవుడు బాధ్యత పెట్టాడు. ఆ బాధ్యతను వహించి నువ్వు ముందుకు రావాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాను. అలాగే మరి ప్రతి నెల మీ కుటుంబం తరపున ఒక రెండు వేల రూపాయలు మీరు సహకరించగలిగినట్లయితే ఈ పరిచయం ఆగిపోకుండా సాగుతుంది. అలాగే మందిర నిర్మాణం కూడా క్రమక్రమంగా జరిగించబడుతుంది. మరి ఈ డిసెంబర్ కల్లా మరి మన మందిరాన్ని ప్రతిష్ఠ చేయాలా, స్లాబ్ పూర్తయిపోవాలా, ప్లాస్టింగ్, అలాగే ఫ్లోరింగ్, కరెంటు అన్నీ కూడా పూర్తయిపోయినట్లుగా మీరు ప్రార్థనలు పెడుతున్నారని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ కానీ, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, టీచర్లు కానీ, ఆయా కంపెనీలలో ఉద్యోగాలు చేసిన ప్రతి ఒక్కరు కూడా మీరు నెలకు కొంత అమౌంట్ ఆటో డెబిట్ మీరు పెట్టగలిగితే, కింద మీకు అకౌంట్ డీటెయిల్స్ పెడతారు చూడండి, ఆ డీటెయిల్స్ రాసుకోండి, ఒక పేపర్లో రాసుకోండి. దయచేసి ప్రతి నెల ఒక ఐదో తేదీ కానీ పదో తేదీ కానీ మీరు ఆటో డెబిట్ పెట్టినట్లయితే అనేక మందికి సువార్త అందించడానికి మీరు పంపించే కానుక, అలాగే మందిర నిర్మాణానికి మీరు పంపించే కానుక చాలా ఉపయోగపడుతుందండి. జ్ఞాపకం చేసుకోండి. ఎవరో ఇస్తారులని మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. నీ వంతు నీ బాధ్యతగా నువ్వు ముందుకు రావాలని మరీ మరీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. ఖచ్చితంగా నమ్మకంగా టైంకి కూర్చోండి. ఎంతగానో ప్రయాసపడుతున్నాం, ప్రార్థన చేస్తున్నాము. ఖచ్చితంగా రేపటికి కూడా దేవుడు ఎవరినో ఒకరిని స్పాన్సర్ అని లేపుతాడు. ఖచ్చితంగా ఆ విశ్వాసం నాకుంది, ఆ నమ్మకం నాకుంది. రేపు ఖచ్చితంగా మళ్ళీ మనం కలుసుకుందాం దేవుని మహాకృపను బట్టి. అలాగే ఉదయము, మధ్యాహ్నం, సాయంత్రం టీవీ ఛానళ్ళల్లో మరి ప్రసంగాలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు మీకు టైములు తెలియకపోతే నాకు ఫోన్ చేయండి, నేను మీకు టైములు కూడా చెప్తాను. అలాగే ఇదే మా PhonePe number, Google Pay number, Gangamma అని పేరు వస్తుంది, జ్ఞాపకం చేసుకోండి. ఈ నెంబర్కి దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకు వచ్చి సహకరించాలని, మీ అర్పణలు మీ కానుకలు పంపించి మందిర నిర్మాణానికి కూడా మీరు పంపించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండునుగాక. ఆమేన్. Praise the Lord.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి.
ఇది మేము ఉంటున్నటువంటి ఇండ్లు అండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి, మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది. ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని, ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం, దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. ఆ మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతూ ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తినీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి. ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.